Hi hello friends, welcome back to Sowji's cookies and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీ అండి. ఒక cup బియ్యం పిండితో రెండు రకాల స్నాక్ రెసిపీ అయితే చూపిస్తా అనమాట. సో చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో అసలు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. సో పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి ఈ కారం అప్పాలు అలాగే ఫింగర్స్. సో ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక cup వరకు బియ్యం పిండిని తీసుకోండి. అలాగే టూ స్పూన్స్ దాకా తెల్ల నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. సో మనకి స్పైసీనెస్ కోసం కారాన్ని అయితే నేను టూ స్పూన్స్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. సో చిన్నపిల్లలు తక్కువ తింటారు అనుకుంటే మనం ఒక స్పూన్ వరకు కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే జీలకర్ర, సో ఒక స్పూన్ జీలకర్ర ప్లేస్లో మనం ఒక స్పూను వామునైనా యాడ్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్ అనమాట. సో ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా సో బాగా మిక్స్ చేసుకొని ఆ పిండి మొత్తం చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో ఆ cup వాటర్ని పోసుకోవాలి. కొంచెం మరిగి మరుగుతుంది అనేటప్పుడు మనం ఒక స్పూన్ వరకు నెయ్యి అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ టూ స్పూన్స్ వరకు వేసాం కదండి. సో ఇప్పుడు వాటర్లో వన్ స్పూన్ వరకు కారాన్ని కూడా అలాగే కొంచెం కలర్ రావడం కోసం నేను పసుపుని కూడా కొంచెం వేసాను అనమాట. సో ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని అందులోకి వేసేసుకొని స్లోగా మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్లో స్లోగా కలుపుకోవాలండి. సో పిండి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఎక్కడ ఉండలు లేకుండా జస్ట్ ఆ కారం వాటరు మొత్తం కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో అలా మనకి ఉండల్లాగా ఉంటున్నాయి కదా, సో మొత్తం అలా పెద్ద పెద్ద ఉండల్లా లేకుండా కొంచెం చిన్న చిన్నగా అలా పొడి పొడిలాడుతూ కలుపుకుంటే సరిపోతుందన్నమాట. సో మీకు మీరు కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేను పిండిలో రెండు స్పూన్ల వరకు వేసుకుని వాటర్లో వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. సో పిల్లలు చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి సో ఈ కారం అప్పాలకి, సో వీటిని చెక్కలు కూడా అంటారండి, కారం చెక్కలు, కారం అప్పాలు, కారం గారెలు కూడా అంటారు. సో తెలంగాణ స్టైల్లో గారెలు అంటారు, మీకు తెలిసే ఉండొచ్చు, కొంతమందికి తెలిసే ఉండొచ్చు. సో ఇప్పుడు మనం పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత అలా పూర్తిగా చల్లారేంత వరకు కూడా మూత పెట్టేసుకుని చల్లారబెట్టుకోవాలి. సో చూసారు కదండి, పిండి మొత్తం కూడా ఆ కన్సిస్టెన్సీలో ఉంది కదా. సో చల్లారిన తర్వాత మనం హ్యాండ్తో మొత్తం కూడా సో ఉండలాగా అయ్యేంత వరకు కూడా బాగా కలుపుకోవాలన్నమాట. జస్ట్ మొత్తం పిండి మొత్తం కలిసిపోయి మనకి ఉండ చుట్టుకోవడానికి వీలైనంత వరకు కూడా సో బాగా చుట్టేసుకోవాలన్నమాట. సో ఒకే పిండితో నేను రెండు రకాల స్నాక్ రెసిపీ చేసుకోవడం గురించి అని చెప్పాను కదండి. సో కొంచెం పిండి అయితే నేను ఒక భాగం కింద రెండు భాగాల కింద అయితే కలుపుకున్నాను అనమాట. సో రెండు భాగాల కింద చేశాను కదా. సో ఒక భాగం వచ్చేసరికి చెక్కలను అయితే రెడీ చేసుకుందామండి. సో కొంచెం పిండిని అయితే తీసుకుని దాన్ని గట్టిగా రౌండ్ షేప్ లాగా బౌల్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. మనం టూ హ్యాండ్స్ని యూస్ చేస్తే మనకి బాల్ అన్నది గుండ్రంగా వస్తుందన్నమాట. అంతకన్నా ముందు మన హ్యాండ్కి నెయ్యిని అప్లై చేసుకుని ఉండాలన్నమాట. సో చూసారు కదా, అలా టూ హ్యాండ్స్ సపోర్ట్తో అలా అప్పడం అయితే అలా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి, రౌండ్ షేప్లో అప్పడం అయితే అలా చేసుకోవాలి. సో మనకి చక్కని షేప్ అయితే వస్తుందన్నమాట. సో మనం ఎలాంటిదంటే రౌండ్ షేప్ మెయిన్ బాల్ అన్నది నీట్గా రౌండ్గా చేసుకుంటే మనకి ఆ చెక్క అప్పడం అన్నది మనకి బాగా షేప్ బాగా వస్తుందన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో నేను ఒక భాగాన్ని మొత్తం కూడా అలా అప్పడాల కింద రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇంకో భాగాన్ని ఫింగర్స్ కింద చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక భాగాన్ని మొత్తం కూడా అప్పడాల కింద సో నొక్కేసుకోవాలి. మీరు ఒకటి గమనించండి, హ్యాండ్తో అయితే అలా ప్రెస్ చేస్తే మనకి అప్పడం మరీ మందంగా కాకుండా మరీ పలుసగా కాకుండా మీడియం సైజులో వస్తుందన్నమాట. సో నేను ఒక భాగం పిండి మొత్తం కూడా అప్పడాల కింద అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, సో అవి చూస్తేనే నోరు ఊరిపోతుంది పచ్చిపిండినప్పుడే. వేయించిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఫస్ట్ భాగాన్ని అప్పడాల కింద రెడీ చేసుకున్నాను కదా, సేమ్ అదే పిండి, అదే కన్సిస్టెన్సీ, అదే ప్రాసెస్ మొత్తం కూడా. సో ఫింగర్స్ చేసుకోవాలన్న సేమ్ ప్రాసెస్ అనమాట. సో ఇంకొకళ్ళు ఎవరైనా వీడియో చేయాలి అనుకుంటే చాలామంది ఇదొక వీడియో అదొక వీడియో చెప్తారు, కానీ పిండి ప్రాసెస్ మొత్తం కూడా అదే కదా అని అయితే నేను ఈ వీడియోలో చెప్పేస్తున్నానండి. సో దీన్ని నేను రెండు వీడియోల కింద రెడీ చేసుకోవచ్చు, బట్ ఎందుకు అని అయితే ఒకే పిండి ఒకే ప్రాసెస్ కదా అని అయితే ఇలాగే చూపించేస్తున్నాను. సో ఒకే ప్రాసెస్ కాబట్టి రెండు భాగాల కింద చేసుకొని ఒకటి ఫింగర్స్ కింద ఒకటి అప్పడాల కింద అయితే రెడీ చేసుకున్నా. ఫింగర్స్ కూడా చాలా ఈజీ అండి. కొంచెం పిండిని తీసుకుని రౌండ్ షేప్లో చుట్టుకొని, సో ఎలా అయితే రౌండ్ షేప్లో చుట్టుకుంటున్నామో అలా పొడుగ్గా అలా చూసారు కదా, అలా ఫింగర్స్ కింద రెడీ చేసుకోవాలి. ఇలా వెరైటీగా చేస్తే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు నేను తీసుకున్న రెండు భాగాల పిండిని అప్పడాలు అలాగే ఫింగర్స్ని కూడా అలా చక్కగా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మరి ఆలస్యం చేయకుండా వాటిని కూసేపు పక్క నుంచి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకొని, సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకి పిల్లలకి మనకి ఫస్ట్ ఏమి ఇష్టమో అవి వేసుకుని వేయించేసుకుందాం. సో నాకైతే అప్పడాలు అయితే ఇష్టం అండి. సో చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. సో చాలా నచ్చినాయి నాకైతే. సో మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు కూడా ఈజీగా తినొచ్చు. చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒక cup బియ్యం పిండితో మనం రెండు రకాలు మూడు రకాలు ఇలా స్నాక్ రెసిపీ చేసుకుంటే సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. సో నూనె వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న అప్పడాలు అన్నది అందులోకి వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలి. సో వెంటనే గట్టి పెట్టేయకండి, కొంచెం పొంగి తగ్గిన తర్వాత గట్టి పెట్టుకుని సో వన్ సైడ్ వేగినాయి కదా, ఇంకా సో టర్న్ చేసుకుని అటువైపు కూడా బాగా మంచి గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి తెలిసిపోతుంది పూర్తిగా పొంగి తగ్గిపోతుంది. సో అప్పుడు మనం పక్కకు తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే, అంతేనండి. సో నాకైతే పూర్తిగా పొంగి తగ్గిపోయింది, అలాగే అప్పడాలు కూడా వేగిపోయినాయి అనమాట. సో స్ట్రైనర్ టైప్ ఉంటుంది కదా, సో ఆయిల్ మొత్తం పోయేంత వరకు ఉంచుకొని సో పక్కా తీసేసుకోవడమే. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇంకా మిగిలిన అప్పడాలు ఉంటే అవి వేయించుకోవచ్చు. నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసరికి సో ఫింగర్స్ అనమాట. సో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో నేను అప్పడాల కన్నా ఆహా ఫింగర్స్ కన్నా అప్పడాలే బాగుంటాయి అనుకున్నాను. అంటే ఇవి నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఈ ఫింగర్స్ అయితే కొత్తగా ట్రై చేశాను తెలుసు, బట్ ట్రై చేయాలి ట్రై చేయలేదు ఎప్పుడు. సో అప్పడాలే బాగుంటాయి కదా అని ఫస్ట్ అప్పడాలు అయితే వేయించుకున్నాను. సో అప్పడాల కన్నా కొత్తగా కొత్త టేస్ట్గా ఇవి అయితే నాకు బాగా నచ్చినాయి. ఫింగర్స్ చూడ్డానికి కూడా వెరైటీగా ఉన్నాయి కదా. మనమన్నా పిల్లలన్నా వెరైటీగా తినడానికి అయితే ఇష్టపడతారు కదా. సో ఇలా చేయండి. ఇంకంతే, అవి కూడా పొంగి తగ్గేంత వరకు బాగా వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. అక్కడ ఎందుకు మిస్ చేసా అంటే సౌండ్ చూడాలి కదా, మరి సౌండ్ తెలియాలి కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మరి అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. సో ఒక cup బియ్యం పిండితో మనం రెండు రకాల స్నాక్ రెసిపీ అయితే ఇలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఇలా ఈజీగా చేసేసి పెట్టేయచ్చు, చాలా ఇష్టంగా తింటారు కూడా. సో మరి అసలు ఆలస్యం చేయకుండా వీడియో చూసిన తర్వాత మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. See you to next video. Bye.